ముఖ్యంగా ఈరోజు తెలంగాణ ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నా. ఈరోజు ముఖ్యమంత్రి గారి గారి నిజ స్వరూపం ఏందో ఈరోజు బట్టబయలైపోయింది. ఈరోజు యావత్ తెలంగాణ ప్రజలు ఆయన మాటల్ని, ఆయన చేష్టల్ని ఈరోజు అందరూ గమనిస్తున్నారు. ఎందుకొరకంటే ఇన్ని రోజులు కాళేశ్వరం ఫీజు కోసుకిచ్చి ఒక రెండు మూడు నెలలు దాన్ని కాలయాపన చేసుకుంటూ ఈరోజు మళ్ళా అసెంబ్లీలో తీర్మానం చేసి నేను సిబిఐకి అప్పచెప్తున్నా అని చెప్తున్నాడు. ఒకప్పుడు మీ అధినేత రాహుల్ గాంధీ గారు మీరే చెప్పిండ్రు, సిబిఐ అంటేనే బీజేపీ జేబు సమస్య అన్నటువంటి వ్యక్తులు మీరు మళ్ళీ ఈరోజు సిబిఐకి అని చెప్తున్నారు. సిబిఐ దగ్గర ఏమి పసలేదేం లేదు. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి గారు KCR గారి నాయకత్వంలో ఈరోజు కాళేశ్వరం అంటేనే ఒక బంగారం లాంటి కాళేశ్వరాన్ని కట్టి ఈరోజు తెలంగాణ ప్రజలు ఈరోజు కాళేశ్వరంతో కొన్ని లక్షల ఎకరాలు ఈరోజు పంట పండిస్తున్నారంటే అది మీరు గుర్తించాలి. మీరు ఒక్కసారి కాదు మూడు సార్లు పోయి కాళేశ్వరాన్ని సందర్శించొచ్చిండ్రు. కాళేశ్వరం సందర్శించినప్పుడు మీకు కళ్ళు కనిపించలేదా? ఆ రోజు మీరు ఏమన్నారు? కాళేశ్వరం బాగుంది అని చెప్పి మన యాదాద్రి దగ్గర పోయి పవర్ ప్లాంట్ ఇనాగ్రేషన్ చేసి వచ్చిండ్రు. అక్కడికి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి మీరు ఒకసారి గమనించాలి. ఇంతకు మీ మంత్రులకు మీకు ఏమన్నా బుద్ధి ఉంది అని చెప్పి నేను మిమ్మల్ని నేను హెచ్చరిస్తున్నా. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు, సిబిఐకి అప్పచెప్పాలి, ఆయన ఒకటే కంకణం కట్టుకున్నాడు, నేను KCR గారి మీద బురద చల్లాలి, KCR గారి నామం రూపాలు లేకుండా తెలంగాణలో చేయాలని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఈ ఒక పథకం ప్రకారం ఈరోజు ఆయన ప్లాన్ చేసిండు. ఈరోజు KCR గారు మీద బురద జల్లుడ కాదు, మీ మీద బురద జల్లడానికి KCR గారి మీద ఒక్క ఈగ వాలిన తెలంగాణ మొత్తం అగ్నిగుండం అవుతుంది బిడ్డ రేవంత్ రెడ్డి. తెలంగాణ అగ్నిగుండమైన మా ఒక్క గంటకే మీ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసి ఎక్కడ ఈరోజు ప్రజలు తిరగనీయకుండా ఈ కాంగ్రెస్ నాయకులను అడ్డుకుంటారని చెప్పి నేను హెచ్చరిస్తున్నా. ఒకటే చెప్తున్నాం, మొన్న అసెంబ్లీ లోపల కాళేశ్వరం గురించి మాట్లాడితే మీ అధినేత రావాలని చెప్తున్నారు. మా అధినేత ఎందుకు వస్తాడు? మాకు మీకు మాట్లాడే మీ దగ్గర ఉన్న దద్దమ్మ ఎమ్మెల్యేలకు సమాధానం చెప్పే ఏకైక bullet triple shooter Harish Rao ఒక్కరే సాలు, కేటీఆర్ గారు ఒక్కరే సాలు మీకు మాట్లాడడానికి. వీళ్ళిద్దరితోటి మాట్లాడుతుంటేనే నీవు కేరళకు కేసీ వేణుగోపాల్ గారి పుస్తకావిష్కరణకు పోయినావంటే నీవు మాట్లాడే దమ్ముందా నీకు అని చెప్పి నేను సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఈ తెలంగాణ ప్రజలు వర్షాలు పడి జిల్లా లోపల ప్రతి జిల్లా ఈరోజు కామారెడ్డి జిల్లా అత అతలకుతలమై ఈరోజు అక్కడున్న ప్రజలు తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, తాగడానికి నీళ్లు లేవు. నీ ఒక్కసారన్నా మీరు కానీ మీ మంత్రులు కానీ ఒక్కసారి కానీ ఆదిలాబాద్ కానీ ఖమ్మం కానీ కామారెడ్డి కానీ మెదక్ కానీ హైదరాబాద్ కానీ ఎక్కడైనా మీరు సందర్శించారా? మీకు తెలంగాణ ప్రజల మీద శ్రద్ధ లేదు, తెలంగాణ మీద ఏమీ లేదు, సోయి లేదు. మీరు ఒకటే కంకణం కట్టుకున్నారు, తెలంగాణ తెచ్చిన ముఖ్యమంత్రిని ఆయన మీద బురద చల్లాలి, KCR ని నామరూపాలు లేకుండా చేయాలని చెప్పి నువ్వు ఒకటే కంకణం కట్టుకున్నావు రేవంత్ రెడ్డి. నీవు చెప్పినావు ఒకరోజు, నేను సాలి చదివిందేమో చంద్రబాబు దగ్గర, కాలేజ్ చేస్తున్నది మోడీ దగ్గర. ఈరోజు తెలంగాణ ప్రజల్ని ముంచడానికి ఈరోజు రాహుల్ గాంధీ దగ్గర నేను విద్య నేర్చుకొని ఈరోజు తెలంగాణ ప్రజల్ని ముంచుతున్నా అని చెప్తున్నావు. ఈరోజు మీకు ఒకటే చెప్తున్నాం, మీరు ప్రజలు అట్టాడుతుంటే నేను కేరళ పోతా, అక్కడ ఢిల్లీ పోతావు, ఇప్పటికి ఢిల్లీకి యాభై సార్లు అయిపోయింది. తెలంగాణ ప్రజలు రైతులు ఈరోజు నానా అవస్థలు పడుతున్నారు. ఒకసారి చూసుకో, నీ kodangal నియోజకవర్గం నీ ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ kodangal కాన్స్టిట్యూన్సీ లోపలే దాదాపు ఐదారు వందల ఎకరాల పైచులకి ఈరోజు నీట మునిగిపోయి రైతులు అవస్థలు పడుతున్నారు. ఇదే తెలంగాణ kodangal నియోజకవర్గం లోపల మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంది ఒక యూరియా సంచి కావాలంటే అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు ఉదయం ఐదు గంటలకు వచ్చి లైన్లు నిలబడితే సాయంత్రం వరకు ఒక్క సంచినా ఈరోజు వాళ్ళకు దొరుకుతలేదు. ఇదే నువ్వు చేస్తున్న ప్రభుత్వం, ఇదేనా నువ్వు ఏలుతున్న రాజ్యం? ఒక్కసారి నువ్వు ఆలోచించుకోనాలి. నీ నిజ స్వరూపం బయటపడ్డది. నీవు తెలంగాణ సెక్రటరియట్ ముందల్లే నీవు ఎప్పుడైతే తెలంగాణ తల్లిని విగ్రహాన్ని నువ్వు మార్చినవో, ఈరోజు నువ్వు ఒకటే తెలంగాణని మార్చాలని చెప్పి నీ కంకణం కట్టుకున్నావు. నీ గురువు గారితో మీ గురువు ఏం చెప్తే తెలంగాణ మాటలు మాట్లాడి ఈరోజు తెలంగాణను తీసి ఆంధ్రప్రదేశ్లో కలపడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు అని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తూ, అదేవిధంగా రానున్న రోజుల లోపల ఈ లోకల్ బాడీ ఎలక్షన్ కొరకు నీవు భయపడే నీవు ఈరోజు రేపు ఈరోజు రేపు నేను నలభై రెండు రిజర్వేషన్ చేస్తా అని చెప్పినావు. బీసీలకు నలభై రెండు రిజర్వేషన్ ఏ విధంగా చేస్తున్నావు? ఇంతకుముందే ముప్పై ఆరు పర్సెంట్ రిజర్వేషన్ నువ్వు ఇప్పటివరకు అమలు చేస్తలేవు. నలభై రెండు రిజర్వేషన్ చేసి బీసీలను మోసం చేయడానికి నువ్వు ఒక కంకణం కట్టుకొని ఈరోజు చెప్తున్నావు అని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ, జై KCR, జై నరేంద్ర రెడ్డి.